ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారి అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన సౌందర్య లహరిలోని యాభై శ్లోకం గురించి అయితే విందాం. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే మనకి ఎటువంటి ఫలితం ఉంటుందంటే మసూచి అనేది నివారణ అవుతుంది, సృజనాత్మకత కళా నైపుణ్యము వస్తాయి అని చెప్తూ ఉన్నారనమాట. అయితే ఎన్నిసార్లు పారణ చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, నైవేద్యం పెట్టాలి అనేటువంటి విషయాలన్నీ కూడా మనము విందాము. సౌందర్యలహరిలోని ప్రతి శ్లోకము కూడా మంత్రపూరితమైంది. ఎవరికి ఎటువంటి కోరిక ఉన్నా కానీ ఈ శ్లోకానికి ఈ కోరిక అనేది ఉంటుంది. కాబట్టి ఎవరికి ఎటువంటి కోరిక ఉంటుందో ఆ కోరిక తగ్గట్టుగా ఆ శ్లోకం కనుక పారణ చేసినట్లయితే వాళ్ళకి ఆ కోరిక తీరడమే కాకుండా అమ్మవారు సర్వదా రక్షిస్తూ కాపాడుతూ ఉంటుందన్నమాట. అందువల్ల ఎవరికి ఎటువంటి కోరిక ఉన్నా కానీ ఆ శ్లోకం కనుక పారణ చేసినట్లయితే వాళ్ళకి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి అని చెప్తూ ఉన్నారనమాట. తర్వాత మీరు నేను చెప్పేది కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కమెంట్ తెలపండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఇలా లైక్ చేయడం వల్ల తర్వాత మీరు షేర్ చేయడం వల్ల ఏంటంటే soundarya lahari ఎవరైతే వినాలనుకుంటారో వాళ్ళకి ఆ సజెషన్లో వెళ్తుందనమాట. అందువల్ల మీరు వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు. ఇక మనము soundarya lahari యాభై శ్లోకము గురించి అయితే మనము విందాము. ఇక్కడ అవతారికలో చెప్తూ ఉన్నారు, శ్రీదేవి ఫాలనేత్రము ఎర్రగా ఉంటుందని, దేవి కన్నులు చెవుల వరకు వ్యాపించి తుమ్మెదల వలె నల్లగా ఉంటాయని చెప్పారు. ఇక్కడ మనము శ్లోకం అయితే విందాం, యాభై శ్లోకం అయితే విందాం. కవీనాం సందర్భస్తభక మకరందైకరసికం కటాక్ష వ్యాక్షేప భ్రమర కలభౌ కర్ణయుగళం అముంచంతౌ దృష్ట్వా తవ నవరసాస్వాదతరళౌ అసూయా సంసర్గదలిక నయనం కించిదరుణం. ఇది శ్లోకం అన్నమాట. పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలనేది విందాం. కవీనాం సందర్భస్తబక మకరందైకరసికం కటాక్ష వ్యాక్షేప భ్రమర కలభౌ కర్ణయుగళం అముంచంతౌ దృష్ట్వా తవ నవరసాస్వాద తరళౌ అసూయా సంసర్గాత్ అలికనయనం కించిత్ అరుణం. పద విభాగం ఏ విధంగా చేసుకుని మనము చదువుకోవాలనేది విన్నాం కదా. ఇప్పుడు టీకాలో ఏం చెప్తున్నారు అనేది విందాం. హే భగవతి, కవీనాం కవుల యొక్క సందర్భస్తబక మకరందైక రసికం, సందర్భ కావ్య రచనలు అనే, స్తబక పూల గుత్తులందున్న మకరంద పూదేనే యందు, ఏకరసికం ప్రధానముగా ఆసక్తమైన కావ్యామృత రసాస్వాదనమందు మిక్కిలి ఆసక్తి గల తవ నీ యొక్క కర్ణయుగళం చెవుల జంటను అముంచంతౌ విడువకున్నట్టియు రసాస్వాదనము నందు ఆసక్తి చేత విడువకున్నట్టివియు నవరస ప్లస్ అస్వ ఆస్వాద తరళౌ నవరసాస్వాద నవరసాస్వాద నవరసముల యొక్క ఆస్వాదన మందు తరళౌ ప్రీతి కలిగినట్టియు కటాక్ష వ్యాక్షేప భ్రమర కలబౌ కటాక్ష వ్యాక్షేప కడగంటి చూపులనే వ్యాజములతో నున్న భ్రమర కలబౌ రెండు గండు తుమ్మెదలను దుష్ట్వా చూచి అసూయ సంసర్గాత్ ఈర్ష్యా సంబంధముల వల్ల తవ నీ యొక్క అలికనయనం ఫాలనేత్రము నొసటి కన్ను కించిత్ ప్లస్ అరుణం కొంచెము ఎర్రబడినది అని అర్థం అన్నమాట. ఇక్కడ తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు, దేవి కవీశ్వరులు రసవంతముగా రచించిన రచనలనే మకరందమును ఆస్వాదించుటయందు ప్రీతి కలిగినట్టియు అందుచే చెవుల జంటను విడువనట్టివియు నవరసములను ఆస్వాదించుటయందు మిక్కిలి ఆసక్తి కలిగినట్టువైన నీ కడగంటి చూపులనే మిషతో ఉన్న తుమ్మెదల జంటను చూచి అసూయ చేతనో ఏమో నీ ఫాలనేత్రము కొంచెము ఎరుపెక్కినది అని తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు. ఇక్కడ గమనికలు చెప్తూ ఉన్నారు, దేవి నేత్రములు చెవుల వరకు అంటి ఉన్నాయని, అవి తుమ్మెదల వలె నల్లగా ఉన్నాయని భావము. దేవి ఫాలనేత్రము అగ్నిమయమని ఎరుపు రంగులో ఉంటుందని కూడా గ్రహించాలి. ఇక్కడ విశేషంలో చెప్తూ ఉన్నారు శ్లోకంలోని అద్భుతమైన కవితా మాధుర్యం గురించి. ఈ శ్లోకంలో అమ్మవారికి గల మూడు కన్నులను గూర్చి వర్ణించారు. కనుబొమ్మల క్రింద ముక్కుకు రెండు వైపులా నల్లగా చెవులకు వ్యాపించి దేవికి రెండు కళ్ళు ఉన్నాయి. ఇవి కాక దేవికి భూమధ్యలో ఫాలనేత్రం ఒకటి ఉంది. ఫాలనేత్రం ఎర్రగా ఉంటుంది. కింద నున్న రెండు కళ్ళు చెవుల వరకు వ్యాపించి ఆ కర్ణాంత విశాలములో ఉండడానికి ఫాలనయనము ఎర్రగా ఉండడానికి గల కారణాన్ని శంకర్లు ఈ శ్లోకంలో పరమ రమణీయమైన మధురమైన భావనతో ఒక కారణాన్ని కల్పించి చెప్పారు. దేవి రెండు చెవులు బ్రహ్మాది కవీశ్వరులు దేవిని స్తుతిస్తూ చేసిన రసవత్తరమైన కావ్య రచనలు అనే పూల గుత్తుల నుండి స్రవించే తేనె ధారలను ఆస్వాదించడంలో మంచి ఆసక్తి కలిగి ఉంటాయి. కావ్యాలలోని నవరస నవరసాసారము మకరందము వలె ఉంది. నిజానికి చెవులకు మకరందంలోని మాధుర్యాన్ని గ్రహించే శక్తి లేదు. మకరంద మాధుర్యాన్ని గ్రహించే శక్తి నల్లగా తుమ్మెదల వలె చెవుల వరకు వ్యాపించిన దేవి కన్నులనే ఆ తుమ్మెదలకు మాత్రమే ఉంటుంది. దేవి తన నల్లని కళ్ళు అనే గండు తుమ్మెదలకు కవుల రచనలోని మకరందాన్ని ఆస్వాదించమని చెప్పిందని అనుకుందాం. దాని దానితో ఆమె కళ్ళు అనే తుమ్మెదలు చెవుల వరకు సాగి కావ్య మకరందాన్ని ఆస్వాదిస్తూ ఉన్నాయి. కావ్యంలోని మకరందాన్ని ఆస్వాదిస్తున్న అక్కడ చెవులు మాటికి మాటికి మీరు ఎందుకు మా దగ్గరకు వస్తున్నారని కళ్ళు అనే తుమ్మెదలను నిలదీశాయని అనుకుందాం. అప్పుడు ఆ కళ్ళు అనే తుమ్మెదలు చెవులతో మీరు దే దేవికి వినే ఇంద్రియాలు, మేము చూచి భక్తులను అనుగ్రహించే ఇంద్రియాలము. కాబట్టి రచనలను వినిపించే భక్త కవులు కవులను చూసి వారిని అనుగ్రహించడానికి అక్కడకు వచ్చామని జవాబు చెప్పవచ్చు. మొత్తముపై తుమ్మెదల వంటి రెండు కళ్ళు కవుల కావ్య మకరందాన్ని ఏదో వంకబెట్టి ఆస్వాదిస్తున్నాయి అని చెప్తూ ఉన్నారు. ఈ దృశ్యాన్ని దేవి నొసటిపై ఉండే ఫాలనేత్రము సూచించింది. కిందనున్న రెండు కళ్ళు చెవుల వరకు విస్తరించి ఉన్నాయి కనుక ఆ కావ్య పుష్పగుచ్చ మకరందాన్ని అవి ఆస్వాదిస్తూ ఉన్నాయి. కానీ తాను దేవి కనుబొమ్మల మధ్య ఉండిపోవడం వల్ల, చెవుల వరకు పోలేకపోవడం వల్ల తనకు ఆ మకరందం లభ్యం కావడం లేదు. మిగిలిన రెండు కన్నులకు దొరికిన మకరంద పానభాగ్యము తనకు లభించలేదని ఫాలనేత్రానికి గలి మిగిలిన కన్నులపై అసూయ కలిగిందట. దానితో ఆ కన్ను ఎరుపు ఎక్కిందట. శంకర్లు ఫాలనేత్రం యొక్క ఎర్రదనానికి చెప్పిన కారణము ఇది. శంకర్లు దేవి ఫాలనేత్రం ఎర్రగా ఉండడానికి అద్భుతమైన కవితా సౌందర్య మాధుర్య నిర్భరమైన ఈ ఊహాకల్పన చేశారు. శంకర్లు కవిత ప్రతిభకు మనము జోహర్లు సమర్పించవలసిందే అని చెప్తూ ఉన్నారు. తర్వాత శ్లోకానికి ఒక్కొక్క లైన్కి వివరణ అయితే మనము విందాము. కవీనాం సందర్భస్తవక మకరందైక రసికం కర్ణయుగళం. సందర్భం అంటే ప్ర ప్రబంధముల కూర్పు. కవులు రాసే రచనలను సందర్భములు అంటారు. స్తబకం అంటే పూలగుత్తి. కవుల రచనలు పూలగుత్తి వలె ఉన్నాయనుకుందాం. అప్పుడు అవి సందర్భ స్తబకములు అవుతాయి. పూలగుత్తిలో మకరందం ఉంటుంది. అలాగే కవుల రచనలో సహితము నవరసాలు ఉంటాయి. దేవి వద్దకు వచ్చి బ్రహ్మాది కవీశ్వరులు కవితా రచనలు వినిపిస్తూ ఉన్నారు. దేవి చెవుల ఆ రచనలు అనే పూల గుత్తులను మకరందాన్ని ఆస్వాదించడంలో మంచి ఆసక్తిని కలిగి ఉంటాయి. రచనలు చదివి వినిపిస్తూ ఉంటే దేవి అవయవాల్లో వినే ఇంద్రియాలు చెవులే కదా. కర్ణయుగళ అంటే చెవుల జంట. ఆ ఈ చెవుల జంట మకరందైక రసికమైనది. అంటే కవుల రచనలు అనే పూల గుత్తులోని మకరందాన్ని ఆస్వాదించాలనే ఆసక్తి కలది. దేవి కావ్యాలాప వినోదిని అని రసజ్ఞాని లలితా సహస్రనామాలు చెప్తూ ఉన్నాయి. దేవికి కావ్యాలాపాలు వినడం ఒక వినోదమట. ఇక రెండో లైన్ గురించి అయితే విందాం. కటాక్ష వ్యాక్షేప భ్రమర కలభౌ అముంచంతౌ. దేవి క్రీగంటి చూపులనే నెపము గల రెండు గండు తుమ్మెదలు దేవి చెవులను ఎప్పుడూ విడిచిపెట్టకుండా ఆ చెవుల వద్దనే ఉన్నాయంట.
ఉంటూ ఉన్నాయంట. అంటే భ్రమర కలభం అంటే రెండు చిన్న తుమ్మెదలు, కలభము అంటే పిల్ల ఏనుగు అని అర్థం. కానీ శంకరులు ఈ శ్లో ఈ స్తోత్రంలో కలభ శబ్దాన్ని బాల శబ్ద పర్యాయ పదంగా కొన్ని చోట్ల వాడారు. కాబట్టి భ్రమర కలభములు అంటే చిన్న తుమ్మెదలు, అవి నిజానికి తుమ్మెదలు కావు, దేవి కటాక్ష ప్రసారములు అనే వ్యాజము గల తుమ్మెదలు. అంటే అవి దేవి క్రీగంటి చూపులు మాత్రమే. తర్వాత మూడో లైన్ గురించి అయితే విన్నా. నవరసాస్వాద తరళవు, దేవి క్రీగంటి చూపులను తుమ్మెదలు నవరసాలను ఆస్వాదించడంలో ప్రీతి కలవి. అందువలనే ఆ దేవి చూపులను తుమ్మెదలు పక్కకు సాగి చెవుల వద్దకు వచ్చాయి. ఎందుకంటే కవుల రచనలోని నవరసాలు ఆ చెవుల వద్దనే ఉన్నాయి కదా. ఆ చూపులని తుమ్మెదలకు నవరసాస్వాదమునందు ప్రీతి కదా. తర్వాత నాలుగో లైన్ గురించి అయితే చెప్తూ ఉన్నారు, విందాం. అసూయా సంసర్గ దళిక నయనం కించిదరుణం. దేవి అలిక నయనం అంటే ఫాలనేత్రం, అసూయ సంసర్గాత్ అంటే కిందనున్న రెండు కళ్లకు లభించే నవరసాస్వాదం తనకు దొరకలేనిదనే అసూయతో కించిత్ ప్లస్ అరుణం అంటే కొంచెము ఎరుపెక్కిందంట. అద్భుతమైన కల్పన కదా ఇది. అసూయ క్రోధ వల్ల కన్నులు ఎరుపబడటం సహజమే. ఈ విధంగా మనము యాభై శ్లోకానికి తాత్పర్యం అయితే విన్నాము, మొత్తం శ్లోకానికి వివరణ అయితే విని ఉన్నాం కదా. ఈ శ్లోకంతో పారాయణ చేసినట్లయితే ఆ కవులకు మంచి నైపుణ్యం వస్తుందని చెప్తూ ఉన్నారు. తర్వాత మసూచి నివారణ అవుతుందని చెప్తూ ఉన్నారు. తర్వాత నైవేద్యము పంచదార, పటిక బెల్లము, తేనె, అరటిపండు, టెంకాయ అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలన్నమాట. తర్వాత ఈ శ్లోకాన్ని ఎన్ని రోజులు జపం చేయాలి, రోజుకి ఎన్నిసార్లు చేయాలి అనేది రెండు విధాలుగా చెప్తూ ఉన్నారనమాట. అదైతే చెప్తాను చూడండి. ఇక్కడ మీకు యంత్రం అనేది చూపిస్తున్నాను కదా, ఒక పేపర్ మీద గీసుకోండి. అది ఈ యంత్రాన్ని నీటిపై వ్రాసి ఐదు రోజులు పూజ, రోజుకి వెయ్యి సార్లు శ్లోక పారాయణ. ఈ శ్లోక యంత్రము పరస్పరము కలిసిన ద్రావిడాక్షర ద్వయస్వరూపం అన్నమాట అని చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంతో వెయ్యి సార్లు అభిమంత్రించి ఆ జలమును మా సూచకం వచ్చిన వాని చేత త్రాగించాలి, మా సూచకము పోతుంది, నివారణమైపోతుంది అని చెప్తూ ఉన్నారు. తర్వాత రెండోది, ఈ యంత్రాన్ని బంగారు రేకుపై రాసి నాలుగు రోజులు పూజ, రోజు వెయ్యి సార్లు జపం చేయాలి. తర్వాత యంత్రం ధరించాలి. ఈ శ్లోకంతో జలాన్ని అభిబంధించి సేవించాలి. అలా చేస్తే మసూచకం పోతుంది అని చెప్తూ ఉన్నారు. ఈ రెండు అభిప్రాయాలు కూడా ప్రచారంలో ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు అనమాట. ఈ విధంగా యాభై శ్లోకానికి తాత్పర్యము, టీకా, తర్వాత మొత్తం వివరణ శ్లోకానికి విని ఉన్నాం కదా. తర్వాత యాభై ఒకటో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కమెంట్ అయితే తెలియజేయండి. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.